హాయ్ అండి, welcome back to our channel. నేను మీ భవానీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను చాలా బాగుంటాను. ఇంకా ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ నండి. మన ఇంట్లో వాటితోటి కేవలం రేషన్ బియ్యం అండి, అవే కోపన్ బియ్యం అంటారు కదా, దొడ్డు బియ్యం, వాటితోటి మన అందమైన కలర్స్ని మన ఇంట్లోనే మన చేతులతోటి ఇలా ఎంత కావాల్సిన అన్ని కలర్స్ని అయితే మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా నేను చూపించిన విధంగా ఒక్కసారి అయితే మీరు ట్రై చేసేయండి. చేసేసి మీకు కావాల్సిన కలర్స్ని అయితే మీ ఇంట్లోనే మీ చేతులతో కలర్స్ని అయితే రెడీ చేసుకొని ఈ పండగకి అందమైన ముగ్గులు అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేది సంక్రాంతి కాబట్టి సంక్రాంతికి, భోగికి, కనుమ 3 రోజులు అలా మంచి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని ఇలా ఇంట్లో చేసుకున్న కలర్స్ తోటి అందమైన ముగ్గులు అయితే వేసుకొని ఈ కలర్స్ని ఎలా రెడీ చేసుకోవాలి ఈజీగా అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. ఇంకా చూస్తున్నారు కదా, ముందుగా కావాల్సింది అయితే ఇప్పుడు అన్నీ సిద్ధమైతే చేసుకున్నానండి. ముందుగా కావాల్సింది రేషన్ బియ్యం అండి. మనం ఇంట్లో రేషన్ బియ్యం అంటారు, కొంతమంది కోపన్ బియ్యం అంటారు, అలాగే దొడ్డు బియ్యం కూడా అంటారు కదా. సో వాటినైతే మనకు కావాల్సిన క్వాంటిటీలో అయితే తీసుకొచ్చుకొని ఇక్కడ అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటే కొంచెం ఈజీగా మనం చేసుకుంటప్పుడు ఎలాంటి హడావిడి పడకుండా ఏది మర్చిపోకుండా ఈజీగా చేసుకుంటాం కదా. సో వాటినైతే అన్ని ముందర పెట్టేసుకున్నాను. ఇంకా ఫుడ్ కలర్స్ అండి, మా ఫుడ్ కలర్స్ ఒక 3 అలా తీసుకున్నాను. తర్వాత ఉజాలా అండ్ ఇంకొక పేస్ట్ కనిపిస్తుంది కదా పింక్ కలర్, అది బీట్రూట్ పేస్ట్ అనమాట. సో వాటితో కూడా కలర్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఒక దగ్గర పెట్టేసుకొని ఇప్పుడైతే కలర్స్ని ఒక్కొక్కటి కలుపుకోవడానికి అయితే ముందుగా ఒక బేషన్లోకి అయితే నేను ఒక 3 గుప్పెలన్నీ అయితే బియ్యం అయితే తీసుకున్నానండి. సో వాటిలోకి అయితే వేసుకొని ఇప్పుడైతే ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఎల్లో అండి ఇది, ఎల్లో కలర్ని అయితే వేసుకొని ఇప్పుడు బియ్యంలోకి అయితే మంచిగా కలిసేటట్టు ఉండాలి లేకుండా ఇలా బియ్యానికి అయితే మొత్తం కలర్ అయితే మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట ఇదైతే మంచిగా. సో ఇలా బియ్యంలోకి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ చేసాం కదా ఇంతకుముందు వీడియోలో అయితే, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కింద లింక్ ఎత్తిస్తానండి, ఒకసారి అయితే అది కూడా చూసేయండి. నేను ఇడ్లీ రవ్వతో కూడా అలా కలర్స్ చేశాను కదా. సో దానికి ఏంటంటే రవ్వకైతే కొంచెం కలరే పడుతుంది, కానీ ఇది బియ్యానికి మనం కలర్ని పట్టిస్తున్నాం కాబట్టి సో కొంచెం కలర్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే డ్రై అయ్యాక కలర్ అయితే లైట్గా అవుతుంది కొంచెం, అందుకని చెప్పి కొంచెం తిక్కుగానే వేసుకోండి కలర్ని అయితే. ఇంకా సరిపోకపోతే ఇంకా కొంచెం కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే చూడండి చూపిస్తున్న విధంగానైతే నేను ఒక బాటిల్ మొత్తం హాఫ్ బాటిల్ ఉండే హాఫ్ బాటిల్ మొత్తం వేసేసుకున్నానండి ఫుడ్ కలర్ని అయితే. సో వాటిని వేసుకుంటే ఈ మాదిరిగా వచ్చింది కలర్, చూస్తున్నారు కదా. దీన్ని మనము పౌడర్ పట్టుకునే విధానం కూడా నేను మొత్తం ఫుల్ డీటెయిల్గా లైవ్లో చూపిస్తున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మీరైతే ఎక్కడ మధ్యలో స్కిప్ చేసినా కానీ మీకు అర్థం కాదండి. మధ్యలో మధ్యలో నేను 3 కలర్స్ని అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేశాను అనమాట. వాటి వీడియోలు అయితే నెక్స్ట్ వస్తూ ఉంటాయి చూడండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తే మీకు క్లియర్గా నేను మొత్తం లైవ్గా చూపిస్తున్నానండి. ఎలాంటి ఎడిటింగ్ చేయకుండా మొత్తం న్యాచురల్గా వీడియో పెడుతున్నానండి. ఒక్కసారి అయితే మీరు చూసి క్లియర్గా చూసి అర్థం చేసుకున్న తర్వాతనే ట్రై చేసేయండి, ఎక్కడ మిస్టేక్ చేసుకోకుండా. సో మొత్తం క్లియర్గా చూసిన తర్వాత ప్రయత్నించండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ని అయితే మంచిగా పులిహోర కలిపినట్టు కాకుండా మంచిగా ఎక్కువ చేతులతో అయితే బాగా రబ్ చేసినట్టుగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే బియ్యానికి మొత్తం కలర్ పట్టాలన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత కొంచెం కలర్ అనేది లైట్గా అవుతుంది. సో అక్కడక్కడ బియ్యం అనేది బియ్యం గింజ కనిపించకుండా మొత్తం నీట్గా ఇప్పుడే కలిపేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలండి. మొత్తం న్యూస్ పేపర్ వాటిలలో అయితే వేయకండి, కలర్స్ని అయితే ప్లేట్లలో వేసుకుంటేనే కొంచెం కలర్ మంచిగా ఆరుతుంది. న్యూస్ పేపర్ అలాగ పేపర్స్ మీద మనం కలర్ని అయితే వేసుకున్నామంటే కొంచెం కలర్ అయితే పీల్చుకొని లైట్ కలర్ అయితే అవుతుంది. సో వాటి కోసం అయితే ప్లేట్లలో వేసుకొని మంచిగా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోండి. ఎండతోటైతే దీనికి అవసరం ఏం లేదండి, మొత్తం నేను ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకున్నానండి వీటిని అయితే. సో ఇప్పుడైతే ఇంక రెండో కలర్ కోసం అయితే మరికొన్ని బియ్యం అయితే తీసుకొని ఇప్పుడైతే ఫుడ్ కలర్ని అయితే వేసుకొని సేమ్ మళ్ళీ బియ్యంలోకి అయితే మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ పడుతున్నాయి, ఎల్లోకి అయితే లైట్ వాటర్ పట్టాయి. కొంచెం ఈ కలర్కి అయితే డార్క్ కోసం ఇంకా కొంచెం కలర్ని యాడ్ చేసుకొని ఎక్కువ కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇలా కలర్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా ఇట్లా ప్లేట్ మొత్తంలో బియ్యాన్ని మొత్తం ఇట్లా రబ్ చేసినట్టుగా కలుపుతూనే బియ్యానికి మొత్తం కలర్ అయితే మంచిగా పడుతుందండి. మనం మిక్సీ పట్టుకున్న కలర్ కూడా మంచిగా తిక్కువగా వస్తుంది. సో వాటి కోసం మంచిగా ఎంత మంచిగా కలిపితే అంత కలర్ అయితే బాగా వస్తుంది అనమాట. సో కలర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకొని ఆరబెట్టుకుందాము. సో ఆరబెట్టుకున్న ప్రాసెస్, అలాగే మిక్సీ పట్టుకునే విధానము, కలర్ని ఎలా యూజ్ చేసుకున్నాను, ఎలా జల్లించుకున్నాను, ఎక్స్ట్రా కలర్స్ ఏవేవి యాడ్ చేశాను అనేది ఫుల్ టు ఫుల్ వీడియోని అయితే మొత్తంగా చూపిస్తున్నాను. ఒక్కసారి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో సెకండ్ కలర్ అయితే రెడీ అయిపోయింది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోలు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ అని వస్తుందండి, అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అది క్లిక్ చేసుకొని వీడియోస్ అయితే చూడండి ప్లీజ్. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నా ఛానల్ని కొత్తగా నా ఛానల్లోకి అయితే ఎవరైనా వచ్చి చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. సో ఇంకా కలర్లోకి వచ్చేస్తే సెకండ్ కలర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ కలర్ కోసం అయితే సేమ్ ఒక 3 గుప్పులని బియ్యం అయితే తీసుకున్నానండి. వాటిని కూడా ఇలా బియ్యంలోకి అయితే వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకుంటున్నాను, ఎక్కడ ఉండలేకుండా. మనకు రవ్వకి బియ్యానికి అయితే చాలా తేడా ఉంటుందండి కలర్స్ అయితే, కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఎక్కడ మిస్ చేసుకోకుండా ఎక్కడ మిస్టేక్ చేయకుండా క్లియర్గా చూసి తర్వాత ప్రయత్నించండి. ఎక్కడ మిస్టేక్ చేసా కానీ కలర్ అయితే పాడవుతాయండి. మంచిగా ఎక్కడ క్లియర్గా చూపించే విధంగా మీరు చూసి ఇలాగే యాస్టీస్గా ట్రై చేయండి. ఖచ్చితంగా మంచి థిక్ కలర్స్ అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, కొంచెమే కలర్స్ అయితే వేసుకోవద్దండి. ఇది కొంచెం కలర్స్ అయితే ఎక్కువనే పడతాయి డార్క్ కావాలి కోసం అయితే. ఇప్పుడు చూపించినప్పుడు కొంచెం డార్క్గా అనిపిస్తుంది, కానీ కొంచెం తడి ఆరాక మిక్సీ పట్టుకుంటాం కదా, సో అప్పుడైతే కొంచెం లైట్గా అవుతాయండి కలర్స్ అయితే. అప్పుడు కావాలంటే మిక్సీ జార్లో కూడా ఇంక ఎక్స్ట్రా కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో వాటిని కూడా చూపిస్తాను మీకైతే, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే గ్రీన్ కలర్ చూడండి, మంచిగా డార్క్ కోసం అయితే గ్రీన్ కలర్ని వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా కలర్ని అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను చూడండి. చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. నేను రవ్వది మీరు ముందు వీడియో చూసినట్టయితే తెలుస్తుందండి, రవ్వని ఎలా కలిపాను అనేది చూస్తే దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. నేను రవ్వనైతే ఇట్లా మామూలుగా చేతితోటి కలిపేసుకుంటే సరిపోతుందండి పులిహోరలాగా. సో దీనికి అలా కాదండి, బియ్యాన్ని అయితే చాలా రబ్ చేసినట్టుగా కలుపుకుంటేనే మంచిగా బియ్యానికి అయితే కలర్ అయితే పడుతుందండి. సో మంచిగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దీన్ని కూడా మంచిగా పక్కకు పెట్టుకొని ఆరబెట్టుకుందామండి ఫ్యాన్ కిందనైతే. మామూలుగా నాకు 2 అవర్స్ అయితే పట్టిందండి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవడానికి అయితే. ఎక్కడ తడి అనేది ఉండొద్దు అనమాట. మనము పొడి చేసుకుంటాం కాబట్టి మిక్సీలో వేసుకుంటాం కాబట్టి తడి ఉంటే మొత్తం చుట్టుకుపోతుందండి. అట్లా కాకుండా కలర్ అయితే మంచిగా రాదనమాట. సో పూర్తిగా ఆరిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాతనే మీరు మిక్సీకి వేసుకొని పౌడర్ అయితే చేసుకోండి. సో దానికోసం అయితే ఇప్పుడు ఫోర్త్ కలర్ కోసం అయితే నేను బీట్రూట్ పేస్ట్ అయితే చూపించాను కదా. సో మామూలుగా అయితే అందరికి పీల్ తీసుకోవన్నా తీసుకోవద్దని కొంచెం డౌట్లు వస్తూ ఉంటాయి, ఎలా పేస్ట్ పట్టుకోవాలనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు కదా. నేను మొత్తం లైవ్లో చూపిస్తున్నాను కాబట్టి క్లియర్గా చూపిస్తున్నాను, మీకైతే అర్థమయ్యేలా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే 2 బీట్రూట్ గడ్డలను అయితే తీసుకొని వాటిని అయితే మొత్తం పీల్ తీసేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటే ఇలా పేస్ట్ అయితే వచ్చిందనమాట. నాకైతే నేను దీంట్లోకి అయితే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే మాత్రమే పట్టినాయి. చిన్న స్పూన్ తోటి ఒక 3 టేబుల్ స్పూన్ వాటర్ మాత్రమే పట్టినాయి నాకు, అది కూడా పట్టకపోవు. సో మీరైతే అసలు మొత్తమే వేసుకోకండి. నాకు కొంచెం మిక్సీ జార్ పెద్దది కాబట్టి కొంచెం పేస్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టమైందనమాట. సో దానికోసం నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ అలా వాటర్ అయితే యాడ్ చేశానండి. లేకపోతే అసలు బీట్రూట్లకి వాటర్ అయితే అసలు వేసుకోవద్దండి, ఎందుకంటే మనం కలర్ని రెడీ చేసుకుంటున్నాం కాబట్టి. సో కలర్ చూసుకుంటూ చేసుకోవాలండి. వాటర్ వేస్తే కొంచెం కలర్ మనం బియ్యంలోకి కలుపుకున్నప్పుడు అయితే కలర్ అంతగా రాదనమాట. సో కొంచెం లైట్ కలర్ అయితే వచ్చేస్తుందండి, వాటర్ వాటర్గా వచ్చేస్తుంది. అలా కాకుండా తిక్కుగానే మనం పేస్ట్ పట్టుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని ఇలా బియ్యంలోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. మీకు లైవ్లో చూపిస్తున్నాను కదా, ఎలా వడకట్టుకుంటున్నానో కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. జాలి పెట్టుకొని పేస్ట్ని దీంట్లోకి అయితే వేసుకొని ఆ రసాన్ని ఇప్పుడు బియ్యంలోకి అయితే వేసుకొని కలిపేసుకున్నాను ఇలాగా.
ఆల్రెడీ ఇది లిక్విడ్లో ఉంటుంది కాబట్టి కొంచెమే వాటర్ పడతాయి, అంతగా వాటర్ అయితే దీనికి యూజ్ కావు. ఈ కలర్కి అయితే వేసుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ కదా. చూస్తున్నారు అనుకుంటా మీకు కలర్ అయితే బ్యూటిఫుల్గా వచ్చింది. కలర్ అయితే పింక్గా. ఇంకా మీకు డార్క్గా కావాలనుకుంటే మరింత కొంచెం పేస్ట్ని అయితే లిక్విడ్ని అయితే వేసుకొని మళ్ళీ డార్క్గా కలుపుకోవచ్చు. నాకు ఈ కలర్ సరిపోతుందండి, బేబీ పింక్ లాగా కావాలనుకున్నాను. సో దానికోసం అయితే ఈ కలర్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో వేసుకొని దీన్ని కూడా మంచిగా ఆరబెట్టుకుందాము ఈ కలర్ని కూడా. కానీ ఎంత బాగుంటాయి కదా బ్యూటిఫుల్ కలర్స్ని అయితే మన చేతులతో చేసుకుంటే హ్యాపీనెస్సే వేరుంటుంది. నాకైతే ఈ కలర్స్ని చేస్తున్నంతసేపు చాలా ముచ్చటేసింది అనమాట. ఇంకా ముగ్గు వేసుకుంటే ఇంకెంత బాగుంటుందో మీకు తెలిసింది అనుకుంటా. నేను న్యూ ఇయర్కి అయితే నేను ఆల్రెడీ రవ్వది వీడియో అయితే చేశాను కదా, వాటితోటే రంగోలీ అయితే వేశాను అనమాట. ఆ వీడియోని అయితే మీకు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే షార్ట్ వీడియో పెట్టానండి, అది కూడా దీని కింద లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మీరు అది వెళ్ళి చూడండి.
ముగ్గు ఎలా వేసాను, రంగోలీ ఎలా వేసాను అనేది అయితే చూడండి మీరు కూడా ఒకసారి అయితే వెళ్ళి. మంచిగా వచ్చాయండి, అందంగా కనిపించిందంట ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఈ సంక్రాంతి కూడా ఇలాగే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ రోజు కలర్ సరిపోలేదనమాట న్యూ ఇయర్కి అయితే. సో సంక్రాంతి కోసానికి మళ్ళీ చేస్తున్నాను, ఎలాగో చేసుకుంటున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నానండి అంతే. సో ఇంకా ఇలాగా బియ్యంలోకి అయితే కలర్ని అయితే వేసేసుకున్నాను కదా, అన్ని కలర్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మొత్తం 5 కలర్స్ అయితే రెడీ అయ్యాయి కదా. సో ఇంకొక కలర్ కోసం అయితే ఇప్పుడు మళ్ళీ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దానికోసం బ్లూ కలర్ని అయితే యూజ్ చేసుకోవడానికి అయితే మనం ఉజాలా యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనం బట్టలకు వేసుకుంటూ ఉంటాం కదా నీలి రంగు అనేది. సో వాటిని యూజ్ చేసుకొని బ్లూ కలర్ అయితే చేసుకుందాం. దానికోసం అయితే ముందుగానైతే బియ్యం అయితే తీసుకున్నానండి. నాకు కొంచెం బ్లూ తక్కువనే పడుతుంది కాబట్టి ఒక 2 కుప్పెలని బియ్యం మాత్రమే తీసుకున్నాను. మీరు ఎంత కావాల్సిందంటే దాన్ని బట్టి మీరు బియ్యాన్ని అయితే తీసుకోండి. ఎంతెంత క్వాంటిటీలో తీసుకుంటున్నారో అంతంత కలర్స్ని అయితే వేసుకోవాలన్నమాట. లైట్గా అసలు వేయొద్దు అండి, కలర్స్ అయితే ఎక్కువనే పడతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొంచెం ఇది లైట్గానే, మరీ తిక్కుగా అయితే అవసరం లేదండి. నాకు కొంచెం లైట్గా కావాలనుకుంటున్నా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం చూసుకుంటూ నేనైతే కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి ఉజాలనైతే. ఇలా వీడియోలో చూపించిన విధంగానైతే చూసుకుంటూనైతే వేసుకుంటూ లైట్ లైట్గా వాటర్ వేసుకుంటూ ఇలా బియ్యాన్ని అయితే మంచిగా కలిపేసుకోండి. కలర్ని అయితే మొత్తం కలర్ని అయితే రైస్లోకి కలిసిపోవాలన్నమాట. ఎక్కడ రైస్ గింజ కానీ కనిపించకూడదు. సో అలా కలుపుకోవాలన్నమాట నీట్గా. ఇలా కలిపేసుకున్న తర్వాత మంచి తడి ఆరేటట్టుగా ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఎండలో పెట్టాల్సిన అవసరం అయితే అసలు మొత్తమే లేదు అండి, అవసరం లేదు. ఎండలో పెడితే కొంచెం కలర్ అయితే డల్ అవుతుంది, షేడ్ అవుతుందండి. సో దానికోసం అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మంచి కలర్ అయితే వస్తుంది అనమాట, డార్క్ కలర్స్ అయితే వస్తాయి. సో వాటి కోసం అయితే నేను చూపిస్తానండి ఎలా ఆరబెట్టుకున్నాను అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. ఇప్పుడైతే బ్లూ కలర్ అయితే రెడీ చేసుకుంటున్నాం కదా, చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చిందో కలర్. ఇప్పుడు చూస్తే డార్క్గా కనబడుతుంది కదా, మనం ఆరిన తర్వాత లైట్గానే వస్తుంది అనమాట, అది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దీన్ని అయితే ఆరబెట్టుకుందాం మంచిగా బియ్యాన్ని అయితే, కలర్ని అయితే.
సో చూస్తున్నారు కదా, నేనైతే కలర్స్ మొత్తము ప్లేట్లలో వేసుకొని ఆరబెట్టుకుంటున్నానండి. ఎలాంటి పేపర్స్ కానీ కింద నేలపైన కానీ నేను వేయట్లేదు. కలర్స్ని అయితే ఇలా ప్లేట్లోకి వేసుకొని ఫ్యాన్ కిందనైతే ఆరబెట్టుకుంటున్నాను. ఇలా వేసుకుంటేనే మంచి తడి ఆరుతుంది, అలాగే కలర్ ఎక్కడ అంటకుండా బియ్యానికే పడుతుంది అనమాట. కింద ఆరబెట్టుకుంటే ఏంటంటే నేల పీల్చుకుంటుంది కలర్ అయితే, లైట్ కలర్స్ వస్తాయి. సో పేపర్ మీద వేసుకుని అలాగే వస్తుందన్నమాట. పేపర్ మొత్తం వాటర్ పర్సెంట్ అంతా కలర్ని అయితే పీల్చేసుకొని లైట్ కలర్స్ అయితే రెడీ అయిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా ప్లేట్లోకి వేసుకొని ఆరబెట్టుకోండి. సో కలర్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకొక కలర్ మిస్సింగ్ అనిపిస్తుంది కదా, మొత్తం 6 కలర్స్ అయితే అయ్యాయి అనుకుంటా. లాస్ట్ అయితే 7 కలర్స్ అయితే చేశాను కదా ఇడ్లీ రవ్వతో అయితే. ఇప్పుడు దీన్ని కూడా ఇంకా ఒక కలర్ని అయితే చేసుకుందాం, ఏదో మిస్సింగ్ అనిపిస్తుంది. సో ఇంకో కలర్ని అయితే ఏం చేస్తున్నాను అనేది చూడండి. ఇప్పుడైతే బియ్యం అయితే తీసుకున్నానండి. దీనికైతే 3 గుప్పలు అని తీసుకున్నాను బియ్యం అయితే. ఇప్పుడు దీంట్లోకి అయితే కుంకుమ అండి, మనం బొట్టు పెట్టుకుంటూ ఉంటాం కదా, సో ఆ కుంకుమనైతే ఈసారి యూజ్ చేస్తున్నాను. ఇంత ముందుకైతే సింధూరాన్ని అయితే యూజ్ చేశానండి. అంటే మనం పాపెట్లో పెట్టుకోవడానికి వాడుతూ ఉంటాం కదా, ఆ కుంకుమను యూజ్ చేశాను. ఇప్పుడైతే మామూలు ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే కుంకుమతోటే నేను కలర్ని అయితే చేస్తున్నాను. అది కూడా ఎలా వస్తుందనేది మీకు పూర్తిగా లైవ్లో చూపించడానికి కోసమని మీ ఎదుటగానే చూపిస్తున్నాను చూడండి. కొంచెం డార్క్గా కావడానికి కోసం అయితే నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి కుంకుమనైతే. లైట్గా అయితే అసలు కలర్ అయితే కనిపించదు అనమాట మెరూన్ అయితే, అందుకే డార్క్గా వేసుకోండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే కొన్నే పట్టినాయి అనమాట, దాన్ని కూడా కలిపేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే వేసుకొని ఇప్పుడు ఇలా మొత్తం ఫ్యాన్ కిందనైతే మంచిగా ఇలా ఫ్యాన్ కిందనైతే ఆరబెట్టుకుందాం వీటన్నిటిని. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అదే కలర్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్ని డార్క్ కలర్స్ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా కలర్స్ అయితే చూస్తుంటేనే ముచ్చటేస్తుంది అనమాట. మంచిగా ఇప్పుడే ముక్కు వేసుకోవాలనంత ఆతృత అయితే కలిగింది అనమాట. అంత బ్యూటిఫుల్గా వచ్చాయి కలర్స్ అయితే. మీరు కూడా ఈ పండక్కి మీ చేతులతో కలర్స్ని రెడీ చేసుకొని మీ ఇంటి ముందు అందమైన ముగ్గులను అయితే వేసుకోండి. బ్యూటిఫుల్ కలర్స్ని మీ చేతులతో చేసుకుంటే హ్యాపీనెస్సే వేరుంటుంది. ముగ్గును చూసుకుంటే చాలా ముచ్చటేస్తుంది అనమాట. మనము ప్రతిసారి ముగ్గును చూసుకుంటూ ఉంటాము, అంత బాగుంటుంది కలర్స్ని అయితే. సో ఈ చూపించే విధంగా అయితే ఈజీ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా మీరు కావాల్సిన కలర్స్ని అయితే మీ చేతులతో రెడీ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా కలర్స్ గ్రీన్ కలర్ డార్క్గా and yellow colour and maroon colour, pink, orange, lemon orange అండి. సో బ్లూ కలర్ కోసం అయితే ఉజాలా యూజ్ చేశాను. మిగతా 3 ఫుడ్ కలర్స్ అయితే lemon yellow and pink colour, orange అయితే ఫుడ్ కలర్స్ అండి. సో వాటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా వీటన్నిటిని రేషన్ బియ్యంతోటేనండి. కేవలం మన ఇంట్లో ఎప్పటికీ పండుగలకైతే రేషన్ బియ్యం వాడుతూ ఉంటాం, దోశలకు వాటికి. సో మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. వీడియో ఎలా ఉందో కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి అయితే.
తడి అయితే పూర్తిగా ఆరిపోయిందండి. చూడండి, మీకు అప్పటికి ఇప్పటికి బియ్యానికి తేడా ఉంది కదా. సో కలర్ ఎక్కడ చేంజ్ కాలేదు, మంచిగా తడి అయితే ఆరిపోయాయి. సో రెండు కలర్లే నాకు అంత పూర్తిగా ఆరినట్టు అనిపించింది. మిగతా కలర్స్ ఏవి కొంచెం ఇంకా టైం పట్టిద్ది అనమాట. సో వాటిని అయితే ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఆరిన రెండు కలర్స్ని అయితే మిక్సీ పట్టుకొని మీకు పూర్తిగా చూపిస్తానండి. ఇప్పుడైతే గ్రీన్ కలర్ అయితే మంచిగా ఆరిందనమాట. సో దాన్ని అయితే ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎత్తుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను. ఇలా వస్తుందన్నమాట మనకి. దీన్ని అయితే కొంచెం జల్లించుకోవాలన్నమాట. ఇలాగే వాడుకుంటే అంతగా కలర్ అయితే కనిపించదు. సో దీన్ని జల్లించుకుంటే మంచి కలర్ అయితే కనిపిస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ని అయితే రెడీ అయిపోయాయి. చూడండి, గ్రీన్ అండ్ ఆరెంజ్ అయితే పట్టానమాట. సో వాటి కలర్స్ని అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ అయితే. కొంచెం బరకగానే పట్టుకోవాలి. మొత్తం పౌడర్ అయితే పట్టుకుంటే మొత్తం పౌడర్ని జల్లించుకుంటే అసలు అందులో ఏమీ వెళ్ళదనమాట. కొంచెం బరకగా అయితే పట్టుకోండి. మనం వేస్తుంటే తెలుస్తుంది కదా కలర్స్ ఎలా వేస్తామనేది, దాన్ని బట్టి మనం పట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా బ్యూటిఫుల్ కలర్స్ని ఎలా మొత్తం లైవ్గా మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు సింపుల్గా చూపించాను. మీరు తప్పకుండా ట్రై చేసి వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేసేయండి. వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. Thank you for watching. Bye.